ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి మూడు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. ద్వితీయంలో శుక్రుడు, సప్తమంలో గురువు, లాభంలో కేతువు. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉన్నది. ఆర్థికంగా పుంజుకుంటారు. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ధనయోగాన్ని ఇస్తాయి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని తగు విధంగా కృషి చేయండి. పలు మార్గాల్లో ఆర్థిక పరంగా అభివృద్ధి సాధించడానికి దైవయోగం సహకరిస్తుంది. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే క్రమంలో విజయం లభిస్తుంది. ముఖ్య కార్యాల్లో ఏకాగ్రతను ప్రదర్శించాలి. ఉద్యోగంలో స్వల్పాటంకాలు గోచరిస్తున్నాయి. అధికారుల నుండి సమస్యలు ఎదురయ్యే సూచన ఉంది. ఉద్యోగంలో ఒత్తిడి ఏర్పడకుండా జాగ్రత్తగా సమయస్ఫూర్తితో వ్యవహరించండి. మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా పూర్తి చేయండి. మితభాషణం శక్తినిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకుంటే ఏ సమస్యలు రావు. సమయోచిత నిర్ణయాలు వ్యాపారంలో కూడా మేలు చేస్తాయి. ఆటంకాలను సునాయాసంగా జయిస్తారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించడం మంచిది. ఇబ్బందులు ఎదురుకాకుండా, ఆవేశం లేకుండా ప్రశాంతంగా భవిష్యత్తుని తీర్చిదిద్దండి. ఎట్టి పరిస్థితుల్లోనూ దగ్గర వారితో విభేదించొద్దు, దురుసుగా ప్రవర్తించొద్దు. ప్రశాంత జీవనాన్ని కొనసాగిస్తే మేలు చేకూరుతుంది.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు సూర్య ధ్యానం చేయడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యుని దర్శించి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
గోధుమలు దానం చేయండి.